క్రైమ్ కామెడీ జోనర్లో రూపొందిన gam gam ganesha సినిమా ఎన్నో అంచనాలతో గ్రాండ్గా రిలీజ్ అయింది. ఈ చిత్రానికి ప్రీమియర్స్ నుంచి డీసెంట్ టాక్ వచ్చిందని చెప్పుకోవచ్చు. అందుకు అనుగుణంగానే మరో రెండు చిత్రాల నుంచి పోటీ ఉన్నప్పటికీ మొదటి రోజు నుంచి రెస్పాన్స్ను సొంతం చేసుకుంది. కానీ ఆ తర్వాత ఇది తేలిపోవడంతో అర్ధాంతరంగా రన్ ముగించింది. ఆనంద్ దేవరకొండ, ఉదయ్ శెట్టి కాంబినేషన్లో రూపొందిన gam gam ganesha సినిమాకు సంబంధించిన డిజిటల్ స్ట్రీమింగ్ హక్కులను తీవ్ర పోటీ నడుమ అమెజాన్ ప్రైమ్ సంస్థ కొనుగోలు చేసిందంట. ఇందుకోసం సదరు సంస్థ నిర్మాతలకు మంచి మొత్తాన్ని ఇచ్చినట్లు వార్తలు వస్తున్నాయి. అప్పటి నుంచి ఈ మూవీ స్ట్రీమింగ్పై ఎన్నో రకాల ప్రచారాలు జరుగుతున్నాయి. టాలీవుడ్ యంగ్ హీరో ఆనంద్ దేవరకొండ నటించిన gam gam ganesha సినిమాను థియేటర్లలో విడుదలైన ముప్పై రోజుల తర్వాతనే ఓటీటీలో స్ట్రీమింగ్ చేస్తారని ప్రచారం జరిగింది. కానీ తాజా సమాచారం ప్రకారం ఈ చిత్రాన్ని జూన్ ఇరవై ఎనిమిదవ తేదీ నుంచే స్ట్రీమింగ్ చేయబోతున్నారట. త్వరలోనే దీనికి సంబంధించిన అధికారిక ప్రకటన రాబోతుందని ఓ న్యూస్ తెగ వైరల్ అవుతోంది.